నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం సుకేష్ శర్మ గారు.
నమస్కారం అండి.
సుకేష్ శర్మ గారు, రీసెంట్ గా మనం చూసినట్టయితే కనుక కన్నడ హీరో డైరెక్టర్ అయినటువంటి దర్శన్ పవిత్రాలకే సంచలనమైంది. ఆయన ఒక తీవ్రమైన మాటలు మాట్లాడడం జరిగింది. అంటే అదృష్ట దేవత తలుపు ఎప్పుడో కొడుతుంది, ఆ తలుపు తట్టినప్పుడే మనం తీసుకొని వచ్చి బెడ్రూమ్ లో పెట్టుకోవాలి అని. అంటే దేవీ దేవతలతో పోల్చి వాళ్ళ సిచ్యువేషన్స్ ని వాళ్ళకు అనుగున్నట్టుగా వాళ్ళు మలుచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు? దేవుళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళు చేసే పాప పనులని సమర్థించుకోవడం ఎంతవరకు న్యాయం అంటారు? దీని గురించి మీరు ఏమంటారు?
సాధారణంగా దేవతల గురించి ఈ మధ్యకాలంలో కర్ణాటక ప్రాంతంలో ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు చూస్తున్నట్టయితే చాలా హేళనగా మాట్లాడుతున్నారు. విశేషించి హిందూ ధర్మంలో ఉండేటటువంటి దేవతల గురించి అయితే చాలా చులకనగా మాట్లాడుతున్నారు. ఈరోజు దర్శన్ గారు కావచ్చు, తర్వాత మొన్న స్టాలిన్ గారి అబ్బాయి ఉదయనిధి గారు, వాళ్ళు కూడా ఈ సినిమా స్టార్స్ అని చెప్పుకునేటటువంటి వాళ్ళు, సమాజంలో ఇంత పెద్ద పేరున్నటువంటి వ్యక్తులు ఇలాంటి పనులన్నీ చేస్తున్నారు.
ఉదయ్
వాస్తవానికి ఏంటంటే దేవతల గురించి మనం చులకనగా మాట్లాడుతున్నాం, కానీ అదృష్ట దేవత అంటే సాక్షాత్తు ఎవరో కాదండి, మహాలక్ష్మీ దేవత. అలానే మనకు జీవితంలో ఏ పనులు చేయాలన్నా కానీ తదాస్తు దేవతలను కొంతమంది ఉంటారు, మీకు కూడా తెలుసు.
అవును.
మనం ఏది మాట్లాడినా ఆ దేవతలు తథాస్తు అని మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అందుకే మనం మాట్లాడేటప్పుడు ప్రతి మాట శుభసూచకంగా మంచిని కోరుకుంటూనే మాట్లాడాలి. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్న, ఒక స్టార్డమ్ హీరో ఉన్నటువంటి వ్యక్తి అదృష్ట దేవత ఎప్పుడో కానీ ఇంటికి రాదు, ఇంటిలోకి అలా వచ్చినప్పుడు ఆవిడను తీసుకెళ్లి బెడ్రూమ్లో బంధించి ఉంచుకోవాలి అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. అది ఖచ్చితంగా ఆయన యొక్క అవగాహన లోపమే అండి. దేవతలను ఎప్పుడూ అలా సంబోధించడం కానీ, దేవతల గురించి ఎప్పుడూ కూడా అలా మాట్లాడడం కానీ చేయకూడదు. సాక్షాత్తు మహాలక్ష్మీదేవినే మనం అదృష్ట దేవతగా భావిస్తాం మన జీవితంలోకి. అలాంటి మహాలక్ష్మీదేవిని గురించి కావచ్చు, దేవతల గురించి కావచ్చు, అంత చులకనగా మాట్లాడడం కానీ, లేదా దేవతా స్త్రీలను మీరన్నట్టుగా వేరే వేరే వృత్తులలో ఉన్నటువంటి సాధారణమైనటువంటి మానవులతో పోల్చుకోవడము, అంటే మీరు అడిగారు కొన్ని రకాల తప్పులు చేస్తున్నారు అని, ఇలా పాపములు తప్పులు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, స్త్రీ పురుషులు ఎవరైనా కానీ, వాళ్ళను దేవతలతో కానీ, రంభ ఊర్వశి మేనకలు, కొంతమంది ఏమో నువ్వు చూడ్డానికి ఇంత బాగున్నావు అంత బాగున్నావు అని అంటారు కదా, అలాంటి వ్యక్తులను దేవతలతో పోల్చడం వల్ల విపరీతమైనటువంటి పరిస్థితులు వాళ్ళకి ఏర్పడతాయి. ఆ దేవతలు శపిస్తారనమాట. ఎందుకంటే చేసేటటువంటి తప్పులు చేసుకుంటూ దేవతలతో పోల్చడం వల్ల ఆ దేవతల యొక్క ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే ఇంటర్నల్ గా వీళ్ళు చేస్తున్నటువంటి తప్పులను దేవతలతో పోల్చడం వల్ల దేవతలు కూడా అలా చేసిన వాళ్ళు అన్నట్టే కదండి.
అవును.
దీనివల్ల కర్మ రిఫ్లెక్ట్ అవుతుంది.
అందుకే ఇప్పుడు ఈరోజు చూడండి, మీరు చెప్పినటువంటి హీరో గారి పరిస్థితి ఎలా ఉందో.
అయితే గురుగారు, ఇక్కడ మరొక సందేహం. కొన్ని కొన్ని పేర్లు వింటే ఒక్కొక్కసారి భయం వేస్తూ ఉంటుంది. ఈ పవిత్ర అని పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే మనం ఈ మధ్యనే న్యూస్ లో ఎక్కువగా వింటున్నాం, ఆ పేరుకి ఎందుకని అంత నెగటివిటీ వస్తుంది? ఆ పేరు మంచిది కాదంటారా? ఎవరైనా పెట్టుకోవాలి అన్నా కానీ భయపడుతున్నారు కదా. పవిత్ర అంటే చాలా మంచిగా పాజిటివ్ గా అనిపిస్తుంది. మన tollyhood నుంచే ఈ పేరు మనం వింటూ వస్తూ ఉన్నాము. రీసెంట్ గా పవిత్ర గారు చనిపోవడం కానీ, త్రినయని హీరోయిన్, లేకపోతే అంతకుముందు వాళ్ళు మళ్ళీ మళ్ళీ మ్యారేజ్ చేసుకోవడం కానీ, వాళ్ళు చూడటానికి కూడా ఎంతో అందంగా, వాళ్ళని చూస్తే ఒక నెగటివ్ ఫీల్ రాదు, ఎంత చక్కగా ఉన్నారు అనేలాగా ఉంటూ ఉంటారు వాళ్ళు. సో కానీ వాళ్ళకి జరిగిన ఆ వెనకాల సర్కమ్స్టాన్సెస్ కానీ, లేకపోతే వాళ్ళు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కానీ ఎందుకో అంత మంచి ఇంపాక్ట్ తేవట్లేదు. అండ్ ఇప్పుడు ఈ కన్నడ హీరోయిన్ కూడా పవిత్ర అన్న పేరు ఉండడం, ఆమె చుట్టూరు కూడా ఇలాంటివి జరగటం అనేది చాలా, పవిత్ర అని పేరు పెట్టుకోవాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు?
సాధారణంగా అంటే పవిత్ర కావచ్చు, కొన్ని పదాలన్నీ కూడా పూర్తి అర్థంతో ఉండవు. ఈ పవిత్ర అనేది సగం మాత్రమే అర్థాన్ని ఇస్తుంది. అంటే ఈ పవిత్ర అనేటటువంటి పేరుకు ఉన్నటువంటి అర్థం ఏంటంటే పునీతమును చేసేది అని. అయితే దేనిని పునీతం చేస్తుంది?
అంటే పవిత్రం చేసేది, రైట్?
మంచినా చెడు? అయితే వీళ్ళ పేర్ల ముందు కొన్ని దేవతా బీజాక్షరాలను పెట్టాలి. అంటే పవిత్రాన్ని ప్రత్యక్షంగా డైరెక్ట్గా పెట్టడానికి ఉండదు. ఇది పిల్లలు పుట్టినప్పుడే తల్లిదండ్రులు చూసుకోవాలండి. ముందుగానే పిల్లలకు నామకరణం చేసేటప్పుడు శ్రీ పవిత్ర అనేటటువంటి బీజాక్షరాలు ఇలా పెట్టుకోవాలి. కేవలం పవిత్ర అని పేరు పెట్టడం వల్ల వాళ్లకు దీనికి సంబంధించిన రివర్స్ అంతా కూడా ఆలోచన, వాళ్ళు పెరగడం కూడా అపవిత్రంగానే పెరగడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పరిపూర్ణమైనటువంటి అర్థంతో ఉండరు కాబట్టి వాళ్ళ జీవితము కూడా పూర్ణమైనటువంటి అర్థం కాకుండా ఇలా వ్యర్థమైపోతూ ఉంటుందండి. సాధారణంగా ఎప్పుడైనా కానీ ఏదైనా ఒక పేరు పెట్టే ముందు దానికి పరిపూర్ణమైనటువంటి అర్థం ఉండాలి, అందులో భగవంతునికి సంబంధించిన ఒక బీజాక్షరం ఉండాలి. అందుకే కొంతమంది సినిమా వాళ్ళ జాతకం నేను రీసెంట్గా చూసినప్పుడు రమ్య అని ఒక అమ్మాయి ఉంది. ఆవిడకు రకారము అనేటటువంటిది ఆవిడ జాతకంలో మంచిది కాదు. అందుకే దాని ముందర రమ్యశ్రీ అని కానీ లేదా శ్రీ రమ్య అని కానీ పెట్టడం జరిగింది. అలానే మీరు చూడండి, రీసెంట్గా ఇప్పుడు మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న టాప్ హీరోయిన్స్లలో శ్రీలీల గారు మీ అందరికీ తెలుసు. ఆవిడకు చిన్నప్పుడు పుట్టినటువంటి పేరులో కేవలం లీలా అని మాత్రమే ఉంది. అయితే కాలానుగుణంగా ఆవిడ ఫేమస్ అవుతున్న కొద్దీ వాళ్ళు జాతకాలను చూయించుకోవడం వల్ల వాళ్ళ యొక్క ఆస్ట్రాలజరు శ్రీ అనే పదాన్ని ముందుగా పెట్టుకోమన్నారు. దానివల్ల ఈ రోజు ఆవిడ ఈ స్థాయిలో ఉండడం జరిగింది. ఎప్పుడైనా సరే బీజాక్షరాలకు అంతటి మహత్వం ఉంటుంది. అందుకే ఇప్పుడు శ్రీ పవిత్ర అని పేరు పెట్టుకుంటే దానికి పూర్ణత్వం ఉంటుంది. కేవలం పవిత్ర అని కానీ లేదా కరుణ అని కానీ ఇలాంటివి పెట్టడం వల్ల, అంటే దీనికి సంబంధించినవి అరుణ, కరుణ, పవిత్ర ఏది పెట్టినా ముందర శ్రీ కరుణ కానీ, కరుణ శ్రీ లేదా శ్రీ పవిత్ర, ఇలా ఖచ్చితంగా ముందు కానీ వెనుక కానీ వాళ్ళ యొక్క జాతకాన్ని బట్టి ముందు పెట్టాలా వెనుక పెట్టాలా, కొంతమందికి మధ్యలో పెట్టాల్సి వస్తుంది పేరులో. అలా వాళ్ళ యొక్క జాతకాన్ని బట్టి ఆ బీజాక్షరాలను పెట్టడం వల్ల వాళ్ళ యొక్క జీవితము పూర్ణత్వమయ్యి ఉన్నత స్థాయికి వెళ్తారు. లేకపోతే ఇలాంటి విపరీత అర్థాలతో జీవితం వ్యర్థమవుతుంది.
రైట్. అందుకే మామూలుగా మోస్ట్లీ ఆడపిల్లలు అనే వరకు శ్రీ అనేది ఖచ్చితంగా పెట్టమని చెప్తూ ఉంటారు, లక్ష్మీదేవికి సంబంధించిన శబ్దం కాబట్టి. అలా కాకుండా కూడా మామూలుగా కూడా ఆ జాతకం ప్రకారం వాళ్ళకి ఆ బలం ఉన్నట్టయితే డెఫినెట్ గా జాతకాలు చూయించుకొని శ్రీ అనేది కానీ లేకపోతే ఏదన్నా ఒక అక్షరం కానీ పెట్టాలి అని అంటారు, అంతేనా?
ఖచ్చితంగా అండి. ఇంకొక విషయం ఏంటంటే సాధారణంగా ఒక్క కన్నడ ఇండస్ట్రీ అని కాదండి, భారతదేశంలో ఉన్న అన్ని రంగాల ఇండస్ట్రీ సినిమాకి సంబంధించినటువంటి వాళ్ళు హిందూ దేవతల పైన కానీ హిందూ యొక్క సనాతన ధర్మం పైన కానీ వ్యంగ్యంగా మరియు జోకులు వేసుకునే విధంగా కొన్ని సీన్స్ క్రియేట్ చేస్తున్నారు. దేవతలను, సనాతన ధర్మాన్ని చులకనగా చేసేటటువంటివి చేస్తున్నారు. ఇది చాలా తప్పని నేను చెప్తున్నాను. అలా చెయ్యడం వల్ల మన యొక్క భారతదేశ ఔన్నత్యానికి మనమే కించపరుచుకున్న వాళ్ళం అవుతాం. అందుకని దయచేసి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, మిగిలిన ఎవరైనా కానీ ఇలాంటి తప్పులు చేయకుండా జాగ్రత్త పడడం మంచిది అని నేను ఇచ్చేటటువంటి సూచన.
ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.